గుడ్లు అయితే వేసాను, ఇంకా రెండు గుడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, సగం బడ అనేది మనం కట్టేసాము, ఇటు సగం కట్టేసాము, ఇంకా సగం ఉందన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఏంటంటే డబల్ ఫారమే మనం వేసాము. హాయ్ గాయ్స్, అందరూ అయితే ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే ఇదైతే మనము కొత్త వాళ్ళు కడుతున్నాం అనమాట. ఇది ఆరు గుడ్లు అనమాట. ఇదైతే మొత్తం గుడ్లన్నీ ఎక్కిచ్చేసాను అనమాట. ఇప్పుడు దీనికి ఫారం కట్టాలి. ఇంతకుముందు మనము సింగిల్ ఫారం అనేది కట్టి పూస కట్టేసాం అనమాట. ఇప్పుడు అట్లా కాదు, డబల్ ఫారం వేద్దాము. డబల్ ఫారం వేస్తే మనకి కొంచెం కళ్ళు అనేవి ముందుకి ఎక్కువ అవుతాయి అనమాట. ఓకేనా, డబల్ ఫారం వేస్తే మనకి కొంచెం గ్రిప్ కూడా బాగుంటుంది. కంపలో పడ్డా, రాళ్ళల్లో పడ్డా కొంచెం ఈ వల అనేది డ్యామేజ్ కాకోకుండా ఈ వైర్ ఈ వైర్ మీద కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. కొంచెం కళ్ళు అనేవి ఎక్కువ వేస్తున్నాను, అంటే డబుల్ ఫారం వేస్తున్నాను అనమాట. చూడండి, డబుల్ ఫారం ఎలా వేసుకోవాలో కూడా కొంతమందికి తెలియదు అనమాట, తెలుసుకోండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఇంక విషయానికి పోతే ఏంటంటే ఇప్పుడైతే నాకు ఖాళీ దొరికింది ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి నేను వీడియోస్ చేయలేదు కదా, అందుకని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను అనమాట, ఏమనుకోకాకండి. ఇన్ని రోజులు నేను వేట చేయాల్సి వచ్చిందనమాట. వేట చేయాల్సి వచ్చి నాకు కుదరలేదు ఈ వీడియోలు చేయడానికి. ఇవాళ నాకు కొంచెం ఖాళీ దొరికింది, చేస్తున్నాను అనమాట. ఓకేనా, వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, చూడండి. ఏట వీడియోలు, ఈ వలలు కట్టే వీడియోలు వస్తూ ఉంటాయి, చూడండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా, వీడియో అయితే పూర్తిగా చూడండి గాయస్, ఏమనుకోకాకండి. నాది ఒక వీడియో అనుకొని పూర్తిగా చూడండి గాయస్. ఓకే గాయస్, ఇప్పుడైతే వాళ్ళకి ఫారం కట్టడం ఎలా అనేది చూడండి. ఓకేనా, ఇది ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళకి ఫారం ఎలా కట్టాలనేది కూడా చాలా ముఖ్యం అనమాట. ఓకేనా, ఇవే అనమాట. వల అయితే మొత్తం పొలిగేసాను అనమాట. ఓకే, పొలిగిన తర్వాత మీరు ఎలా కట్టుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ ఇది ఇలా ఒక కన్ను తీసుకోండి, అంటే లాంగ్ వీడియో మీద చూపిస్తున్నా. ఒక కన్ను అనేది ఇలా ఫస్ట్ స్టార్టింగ్ కన్ను తీసుకోండి. ఓకేనా, స్టార్టింగ్ కన్ను తీసుకున్న తర్వాత ఇక్కడ దగ్గరికి రండి, చూపిస్తాను. చూడండి గాయస్, ఇప్పుడైతే మనం ముడి కొడదాం అనమాట. ఫస్ట్ ఈ వైట్ కన్ను అనేది తీసుకోండి, ఫారం కన్ను. ఓకే, తీసుకున్న తర్వాత ఈ దారం అనేది, ఈ చిన్న ఎలుంపులు అనేది మీరు తీసుకోండి. ఓకే, ఈ చిన్న ఎలుంపులు అనేది తీసుకుంటే ఈ కాలంలో ఈజీగా తిరిగిద్ది అనమాట. ఓకేనా, ఇప్పుడు ఏం చేస్తారంటే ఇదిగో దారం ఒకసారి చూడండి, ఇదిగో దారం అనమాట. ఈ దారాన్ని ఫస్ట్ ఇదిగో ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుని రెండు ఈ బొట్టినెలతో చూపుడు వేలతో ఇలా పట్టుకుని స్ట్రాంగ్గా, అప్పుడు ఇదిగో చూడండి నేను ఎలా వేసాను చూడండి. ఇదిగో ఇట్లా వేసాను. ఇట్లా వేసిన తర్వాత ఒక రౌండ్ ఇట్లా తిప్పండి. తర్వాత వచ్చేసేసి దాని కిందనే ఇప్పుడు ఇట్లా కన్ను చీల్చి ఇటు రెండింటి మధ్యలోగా చూడండి ఇట్లా తీసుకోండి. ఓకేనా, ఇట్లా తీసుకొని ఇట్లా లాగితే ముడి పడిపోద్ది అనమాట ఇసురు వాళ్ళకి, స్ట్రాంగ్గా ఉంటుంది ఇది. ఓకే, స్ట్రాంగ్గా ఉన్న తర్వాత ఇప్పుడు అంచనా ఇది ఎన్ని ఇది ఎంత ఉందో చూసుకోండి. ఫస్ట్ ఇట్లా ఏలు పెట్టి, నేను పుల్ల అంటే బద్ద పెట్టట్లేదు అనమాట, ఉరమారికి కడుతున్నాను. ఇట్లా పెట్టుకోండి, నాలుగేళ్ళు వచ్చు. ఓకేనా, అట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇట్లా చూడండి, ఇదే సింపుల్గా అయిపోద్ది అనమాట, స్పీడ్ స్పీడ్గా. చూడండి కన్ను ఇట్లా వచ్చిందనమాట. అట్లా వచ్చినప్పుడు చూడండి ఈ ఉంగరం వేలుకు అనేది ఇలా పట్టుకున్నాను. పట్టుకొని ఇక్కడ కన్ను మీకు ఎంత సైజు కావాలో అంత సైజు పెట్టుకున్న తర్వాత ఈ బొట్టన వేలుతోటి ఈ చూపుడు వేలుతోటి ఇట్లా పట్టుకోండి. పట్టుకొని మళ్ళీ సేమ్ యాజ్ టీజ్ ఇట్లా వేసుకోండి. చూడండి ఇట్లా వేసుకోండి.
ఇట్లా చూసారు కదా, ఈ విధంగా అనేది కన్ను కట్టాలి ఫారము. మనకి ఇంతటితో అయిపోలేదు, మళ్ళీ ఉందన్నమాట. ఇది మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ మళ్ళీ ఫస్ట్ నుంచి అట్నే కుట్టుకుంటూ పోవాలి ఇట్లా అనమాట. ఓకేనా. ఇంకో విషయం ఏంటంటే చిన్న ఎలుంపుల్లే తీసుకోండి, ఇలాంటిది చూసారా, ఇది ఇలాంటిది మాత్రం తీసుకోండి, చిన్నది కళ్ళు కుట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. చూడండి గాయస్, ఈ విధంగా అనమాట కళ్ళు అనేవి ఇట్లా వేసుకోవాలి మీరు. చూడండి, ఇట్లా పట్టుకొని ఈ విధంగా అనేది వేయాలి. ఓకే, ఈ విధంగా అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ముడి కూడా. తర్వాత ఇటు రెండింటి మధ్యలోగా ఇట్లానే ఇట్లా వేసేసుకోండి. ఓకే, తర్వాత ఇట్లా ఎమ్మటెమ్మటే స్పీడ్ స్పీడ్గా అనమాట ఇట్లా కంట్లో జ్వరబడాలి. ఓకేనా, జ్వరబడి చూసుకొని ఇట్లా మీరు ఇట్లా ఇదిగో ఇట్లా ఈ రెండు ఇట్లా సమానంగా, ఈ రెండు ఇట్లా సమానంగా పెట్టుకుని కన్ను సమానంగా వస్తుందో లేదో, ఇదిగో ఈ దారం కన్ను సమానంగా రాకపోతే ఈ దారం లూజ్ చేస్తే పెద్దదైద్ది, టైట్ లాగితే చిన్నదైద్ది అనమాట కన్ను. ఓకేనా, చూడండి ఈ విధంగా అనేది వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఇట్లా లాగి ఇట్లా లాగిన అమ్మటనే మళ్ళీ ఇటు ఇటు రెండిట్ల మధ్య ఇట్లా లాగారంటే ముడి పడిపోద్ది అనమాట. ఓకే, స్ట్రాంగ్ ఉంటుంది ఇది. ఈ ముడి ఈ విధంగా అనేది మీరు చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండో ఫారం కూడా ఎలా అనేది చూపిస్తాను, కొన్ని కళ్ళు అనేది వేసి మీకు రెండో ఫారం ఎలా కట్టాలనేది చూపిస్తా, సరేనా? ఓకే గాయస్, ఇప్పుడైతే చూడండి ఒక వంద కళ్ళు అనేది మనం వేసామన్నమాట. వంద కళ్ళు అనేది వేసిన తర్వాత జాయింట్ అనేది వచ్చింది చూడండి. జాయింట్, ఇది జాయింట్ అనమాట. ఇక్కడ దాకా వేసాము. ఇక్కడ నుంచి దీనికి ఎలా కలుపుకోవాలనేది మీరు చూడండి. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ వైట్ కన్ను, ఈ వైట్ కన్ను ఉంది చూసారా, సేమ్ టు సేమ్ వచ్చిందనమాట. దీన్ని ఇట్లా పట్టేసి ఇక్కడ చూడండి గాయస్, జాయింట్ అయితే వచ్చిందనమాట. ఇది జాయింట్. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ జాయింట్ అనేది కలుపుకోండి. కలుపుకున్న తర్వాత తర్వాత కళ్ళు కొట్టాల్సి ఉంటుంది. చూసారు, ఇట్లయితే వేసుకొని ఎప్పట్లాగే ఇట్లా అనేది వేసుకొని ఇట్లా అయితే కుట్టండి ఫస్ట్. ఓకేనా, ఇట్లా అనేది కుట్టుకుంటే జాయింట్ అయ్యిద్ది. జాయింట్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎప్పట్లాగే ఇట్లా కన్ను పట్టుకొని పక్క కన్ను యువతలు ఇది ఉందో చూసారా, దీనికి ఇట్లా పట్టేసేయండి, కన్ను రెడీ అయిపోద్ది. ఓకేనా, ఇట్లా అనేది వేసేసి తర్వాత ఈ రెండిట్లో గుండా ఈ విధంగా అనేది తీసుకోండి. మీకు కన్ను స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట ముడి. ఇట్లా అనేది వేసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఎప్పట్లాగే కన్ను రన్నింగ్లోకి వస్తుంది అనమాట ఫారము. ఓకేనా, జాయింట్ చూపించాలనే ఉద్దేశంతో చూపించాను, జాయింట్ ఎలా వేస్తారనేది. ఆ విధంగా జాయింట్ అనేది వేసుకొని ఇప్పుడు ఎప్పట్లాగే ఇలా కళ్ళు అనేది వేసుకోండి. ఓకే, నేనైతే అచ్చు పెట్టట్లేదు, మామూలుగా ఉరమార్గి ఇట్లా పట్టుకుని ఉరమార్గి వేస్తున్నాను, ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది నాకు పని. అచ్చు పెడితే కొంచెం ఎట్టైనా నాకు లేటేను, కొంచెం పని జరగదనమాట. ముందుకి ఎట్లా వేసుకుంటే నీట్గా అయిపోతూ ఉంటుంది పని కూడా, నీట్గా స్పీడ్గా అయిపోద్ది అనమాట. మాకాడ మొత్తం ఇలానే కట్టుకుంటాం మేము, అచ్చు చాలా తక్కువ అనమాట మేము వాడటం. ఇట్లా అనేది కట్టుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది. చూడండి ఈ విధంగా అనమాట ఫారం కట్టాలి. తర్వాత రెండో స్టెప్, రెండో డబుల్ ఫారం అనేది ఎలా కట్టాలో చూపిస్తాను. ముందైతే సింగిల్ ఫారం అనేది వేసుకోండి. ఇంతకు ముందల్లా కూడా సింగిల్ ఫారం వేసింది, మీకు అర్థం కావాలని చెప్పి సింగిల్ ఫారం వేసాను. ఒక్కసారిగా డబుల్ ఫారం చూపిస్తే అర్థం కాదని చెప్పి. ఓకేనా, మీకు అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి. ఓకే, దానికి రిప్లై ఇస్తాను నేను. ఇప్పుడు అనేది డబుల్ ఫారం ఎలా కట్టాలనేది చూపిస్తాను నేను. ఓకేనా, ఓకే గాయస్, ఇప్పుడైతే మనము సింగిల్ ఫారం అనేది వేసామన్నమాట వాళ్ళకి. చూడండి ఈ విధంగా అనమాట. సింగిల్ ఫారం అనేది ఈ విధంగా వేసాను. ఇప్పుడు డబుల్ ఫారం ఎలా వేయాలో ఈ వీడియోలో చూడండి. ఓకేనా? ఇప్పుడైతే చూద్దాము డబుల్ ఫారం ఎలా వేయాలో చూడండి. ఫస్ట్ అయితే ఒక అంచు అనేది తీసుకోండి. ఇట్లా చూడండి, ఒక అంచు అనేది ఇట్లా తీసుకున్నాను అనమాట. ఈ అంచు అనేది తీసుకొని ఫస్ట్ అనేది తీసుకోండి. స్టార్టింగ్ అనేది ఇట్లా స్టార్టింగ్ అనేది తీసుకోండి. ఇదైతే ఒక ఫారం అనేది వేసాను అనమాట. ఇప్పుడు సెకండ్ ఫారం వేస్తాను చూడండి. ఓన్లీ నేను వేస్తుంది పూస కాదు, ఓన్లీ ఫారం. వాళ్ళకి ఫారం కడుతున్నా ఓన్లీ. ఓకేనా? ఓన్లీ ఫారమే కడుతున్నాను. పూస పూస కట్టే కన్నుతో కలిపి మూడు కళ్ళు దాకా రావచ్చు. ఓకేనా? ఇది వచ్చేసేసి ఫస్ట్ కన్ను కట్టేసాను. ఇప్పుడు సెకండ్ కన్ను అంటే డబుల్ ఫారం వేస్తాను చూడండి. ఓకేనా? ఇక్కడ ఉంది చిన్న ఎలుంపల్లే తీసుకోండి, కళ్ళలో తిరగడానికి బాగుండిద్ది. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఓకే గాయస్, ఇప్పుడైతే మీరు చూడండి ఇట్లా ఫస్ట్ కన్ను అనేది తీసుకోండి. ఇక్కడ ఉంది చూసారా, ఫస్ట్ కన్ను తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫస్ట్ కన్ను ఇట్లా ముడేసుకోండి. మళ్ళీ చూపిస్తున్నాను. ఇట్లా వేసుకొని దారాన్ని ఇట్లా వేసుకోండి. కొంచెం దారం తీసుకొని చూడండి ఇట్లా వేసుకున్న తర్వాత ఇట్లా రెండింటి కిందగా ఇట్లా వేసుకోండి. ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు రెండింటి మధ్యలో గుండా, ఓకేనా, ఈ రెండింటి మధ్యలో గుండా ఈ విధంగా లాగండి, ముడిపడిపోద్ది. ఓకేనా? ఇట్లా అనమాట. ఓకే, బాగా టైట్గా లాగండి. ఫస్ట్ ముడిది ఫస్ట్ కన్ను. ఓకే, లాగిన తర్వాత ఇప్పుడు యాజ్ టీజ్ ఏం చేస్తారంటే ఇప్పుడు పక్క కన్నుని తీసుకోండి ఇట్లా. ఓకేనా? పక్క కన్ను ఇటు గట్ట తీసుకోండి, అర్థమైంది కదా. ఈ పక్క కన్ను తీసుకోండి ఇట్లా కొలత చూసుకోండి మీకు ఎన్ని కళ్ళు అనేది ఫస్ట్ కన్ను కంట్లో కళ్ళు పెట్టుకున్న తర్వాత అప్పుడు ముడేసుకోండి. ఓకేనా? ఈ విధంగా అనమాట ఇట్లా. ఓకేనా? ఇట్లా వేసుకుంటా చూడండి గాయస్, రెండు కళ్ళు అయితే కట్టాను అనమాట. ఇప్పుడు మూడో కన్ను కడుతున్నాను. ఇట్లా మూడో కంట్లో ఉంటే ఇట్లా వేసుకొని చూడండి ఆపోజిట్ ఈ మూడు సమానంగా ఇట్లా చూసుకోండి. ఇట్లా చూసుకొని ఇట్లా ముడి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇదిగో చూడండి ఇలా వేసుకోండి. ఇట్లా ఇట్లా వేసుకున్న తర్వాత ఈ ఈ రెండింటి మధ్యలో గుండా తీసుకోవాలి, ముడి స్ట్రాంగ్ రావాలంటే ఇట్లా అనమాట. ఇట్లా అయిపోతే మళ్ళీ ముడి లూజ్ అయ్యే అవకాశం ఉందన్నమాట, ఖచ్చితంగా లూజ్ అయ్యిద్ది. చూసారా, ఇట్లా ఇట్లా లాగాల. సెకండ్ కన్ను డబుల్ ఫారం అనమాట. ఇది కొంచెం దృఢంగా ఉంటుంది, రాళ్ళల్లో వేసినా కంపలో వేసినా కొంచెం దృఢంగా ఉంటుంది అనమాట. మోసు బోసు కానీ కింద ఫారం పోసెమిట తిరిగిద్ది అనమాట. అప్పుడు పగలగొట్టేయడానికి కూడా అవకాశం అనేది ఉండదన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఇంతలా వైరు పడుతుంది అనమాట. కొంచెం నరం పేర్చిది ఈ వైరు, కొంచెం ఫారం అనేది పెరుగుతుంది అనమాట. చూడండి గాయస్, చూడండి సార్ మీరు గమనించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసేసి ఫస్ట్ కన్ను ఇక్కడ వరకు, ఇక్కడ ఇక్కడ వరకు ఫస్ట్ కన్ను అనమాట. తర్వాత ఇది వచ్చేసి కింద సెకండ్ కన్ను అనమాట. ఓకేనా? తర్వాత మూడో కంట్లో మనకు పూస వచ్చింది అనమాట. ఓకేనా? అది నేను చెప్పట్లేదు, ఇది ఓన్లీ డబుల్ ఫారమే. మూడో కంట్లో పూస ఎట్ట వేస్తాం కాబట్టి అది నేను చెప్పలేదు కాబట్టి ఓన్లీ వాళ్ళకి డబుల్ ఫారం ఎలా కట్టాలనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇట్లా కూడా కట్టుకోవచ్చు డబుల్ ఫారము, త్రిబుల్ ఫారం కూడా వేయచ్చు. కానీ డబుల్ ఫారం ఒకటి వేసేసి త్రిబుల్ ఫారంలో పూస వేసేసుకోండి, సూపర్ ఉంటుంది. ఓకేనా? ఇట్లా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా అనేది మీరు కట్టండి, సూపర్గా వస్తుంది అనమాట.
పూస కట్టిన తర్వాత అనదారాలు కట్టిన తర్వాత ఎలా ఉండిద్ది అంటే వల కత్తిలాగా ఉంటుంది, అందంగా ఉంటుంది. చూడండి గాయస్, ఇలా అయితే కుట్టుకోవాలన్నమాట. సగం బడ అనేది మనం కుట్టేసాము. ఓకే, దారం కూడా అయిపోయింది అనమాట మనకి. చూడండి కొసకొచ్చేసింది, దారం కూడా అయిపోవచ్చింది. దారం కూడా ఇట్లా అనేది మనం కుట్టుకోవాలి. ఇట్లా అనేది వేసుకోవాలి. కన్ను డబల్ కన్ను అనేది డబల్ ఫార్మ్ అనేది వేసేసాను. ఇట్లా డబల్ ఫార్మ్ అనేది వేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఓకే, ఆల్రెడీ మాకు ఇసురు వాళ్ళు అనేవి చాలా నలిగినాయి అనమాట. అందుకే కొత్తలో అనేది కడుతున్నాను. మళ్ళీ బాగా డ్యామేజ్ అయిపోయింది. మనం చూసారు కదా మన వీడియోలో చేపలు ఎలా పడ్డాయో, వల అయితే పాడైపోయింది, చేపలు పడి కంపలో పడి పాడైపోయింది. అందుకే మళ్ళీ ఇంక కొత్త వాళ్ళు కడుతున్నాను అనమాట. ఇట్లా అనమాట. చూస చూశారు కదా, ఇట్లా కట్టుకోండి. ఓకే గైస్, చూస్తున్నారు కదా, నాలుగు గుడ్లు అయితే వేసాను, ఇంకా రెండు గుడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, సగం బడ అనేది మనం కట్టేసాము, ఇటు సగం కట్టేసాము, ఇంకా సగం ఉందన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఏంటంటే డబల్ ఫారమే మనం వేసాము ఓన్లీ. చూడండి, ఇటు నుంచి ఇటు డబల్ ఫారం ఇది, ఇది వచ్చి సింగిల్ ఫారం, ఇది వచ్చేసేసి డబుల్ ఫారం. పైన ఒక కన్ను, కింద ఒక కన్ను. ఓకేనా, పూస కన్నుతో కలిపి మూడు కళ్ళు వస్తాయి అనమాట. ఓకేనా, నేను పూస కన్నుతో కాకుండా ఓన్లీ డమ్మీ కన్నులే నీకు డబల్ ఫారం అని చెప్పాను అనమాట. ఓకేనా, ఇంకింతే గాయస్ వీడియో అయితే. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా, బాయ్.